నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మే నెల యొక్క రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలాంటి ఫలితాలు, ఎలాంటి గ్రహాన్ని ఏ గ్రహాన్ని పూజించాలి, ఎలాంటి పరిహారాలు సూచనలు పాటించాలి అనే అంశంలో మే నెల రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి వారికి, వీరు విద్యార్థులైతే కనుక చదువులో స్పష్టంగా ఉంటారు, గమ్యాన్ని చేరే అవకాశం కనబడుతోంది. లాజికల్ సబ్జెక్ట్స్ లో అభివృద్ధి కనబడుతోంది. దీంతో పాటు వీరు నేషనల్ లెవెల్లో కూడా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడము, క్యాంపస్ల్లో సెలెక్ట్ అవ్వడము, ఇలాంటివి వీరు ఏదైతే ప్రణాళికలు వేసుకుంటారో దానికి సంబంధించినటువంటి సక్సెస్ ను సాధించే అవకాశం కనబడుతోంది. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కమ్యూనికేషన్ స్కిల్స్ లో గుర్తింపు రాణిస్తుంది. దీంతో పాటు వాణిజ్య మార్కెటింగ్ రంగాలలో ఏ ఉద్యోగస్తులు ఉన్నారో వారికి విశేషమైన ప్యాకేజీ పెరగడము, గుర్తింపు రావడము, ప్రమోషన్స్ రావడము, ఆ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగస్తులకు మంచి లాభాలు వచ్చేటట్టుగాను, ఇలాంటివి శుభవార్తలు వినడము, ఇలాంటివన్నీ ఈ సమయంలో మే నెలలో వీరికి చాలా చక్కగా ఉండబోతోంది. అయితే వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే వ్యాపారస్తులకు పెట్టుబడులకు అనుకూలంగా ఉంటుంది. కానీ ఈ మే నెలలో మనకి రాహుకేతు సంచారం వల్ల కొంత ఇబ్బందులు కలిగే అవకాశం కనబడుతోంది. వారి సంచార సమయాన్ని చూసుకుని అప్పుడు మీరు పెట్టుబడులు పెట్టినట్టయితే కనుక లాభాలు వచ్చే అవకాశం ఉంది. తరువాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక విత్తనాల విషయంలోనూ మీరు జాగ్రత్తలు వహించడంతో పాటుగా మీ మీ ప్రాంతాల్లో ఉండే భూసార పరిరక్షణ చేసుకుని అప్పుడు అంటే భూసారాన్ని చెక్ చేపించుకుని దానికి సంబంధించిన ప్రాంతీయ పంటలను కనుక వేసినట్టయితే మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. మరికొంత అంటే మరి ఒక కోణంలో చూసినట్టయితే కనుక వాతావరణంలో విపరీతమైన మార్పులు మే నెలలో జరగబోతున్నాయి. అంటే ప్రకృతి పరంగా చాలా విపత్తులు కలగబోతున్నాయి. తీవ్రమైన ఎండ, అతివృష్టి, అనావృష్టి గోచరిస్తోంది. ఆ భూకంపాలు కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని నీటికి సంబంధించినటువంటి ఇబ్బందులు తల ఎత్తే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకుని దానికి తగ్గట్టుగా మీరు మీ పంటలను వేసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే విపరీతమైన అనారోగ్య సూచనలు మే నెలలో రాహుకేతు సంచారం వల్ల మీ స్థానంలో ఉండడంలోనూ దాంతో పాటు కొంత మానసిక ఒత్తిడికి అనారోగ్య సూచనలు చాలా తీవ్రంగా గోచరిస్తున్నాయి. మే నెల మీకు అంత బాగా లేదు. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో అల్లకల్లోలాలు రావడము, మాట మాట పెరగడము, ఇబ్బందికరమైన వాతావరణము కనబడుతోంది. మీరు శాంతిగా స్పందించే ప్రయత్నం చేసుకోండి. ఇంకా IT రంగం చూసినట్టయితే కమ్యూనికేషన్ సంబంధించినటువంటి ప్రాజెక్టులు ఏవైనా మీకు వస్తే దాన్ని యాక్సెప్ట్ చేసే ప్రయత్నం చేయండి. మంచి గ్రోత్ అనేది కనబడుతోంది. హస్తకళలకు చూసినట్టయితే కొత్త డిజైన్స్ ఏమైనా ఉంటే కనుక ఆ కొత్త డిజైన్స్ ని మీరు డెవలప్ చేసినట్టయితే మార్కెట్లో మీ పేరు నిలబడడంతో పాటు కస్టమర్స్ కూడా ఎక్కువ పెరగడము, మీ ప్రోడక్ట్స్ కి ఆదరణ పెరిగి ధనం వచ్చే అవకాశం కనబడుతోంది. కాంట్రాక్ట్ దారులకు చూసుకున్నట్టయితే కనుక మీకు ఒక అంటే మీకు మీరు ఎవరైతే కాంట్రాక్టర్లు తీసుకుంటున్నారో ఇచ్చేవారికి పుచ్చుకునే వారికి మధ్య కొన్ని చర్చలు జరిగి ఆ చర్చల అనంతరమే మీకు ప్రాజెక్ట్స్ ఇచ్చే అవకాశం కనబడుతోంది. ఆ చర్చల్లో ఎంతవరకు మనకి పనికొస్తుంది అనే అంశాన్ని ప్రతి కాంట్రాక్టుదారుడు చూసుకుని ముందుకు వెళ్ళవలసిందిగా ప్రత్యేకమైన సూచన. రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే రాజకీయ వాతావరణం చాలా అంటే రిపీట్. రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే రాజకీయ రంగంలో చాలా మంచి పదోన్నతులు రావడము, పేరు ప్రఖ్యాతలు కలగడము, మీ మాటకు గౌరవము విలువ పెరిగేటట్టుగాను రాజకీయ నాయకులకి ఈ మాసం చాలా చక్కగా ఉండబోతోంది. కానీ మే 18 తర్వాత నుంచి మే 30 వరకు ఈ రాహుకేతుల యొక్క ప్రభావం వల్ల కొంత ఇబ్బంది కలిగే అవకాశం కనబడుతోంది. ఆ సమయంలో జాగ్రత్తలు తీసుకోండి. సినిమా రంగంలో చూసినట్టయితే కనుక స్క్రిప్ట్ రైటర్స్ కి, కామెంటరీ, యాంకరింగ్ చెప్పే వాళ్లకు విశేషంగా అవకాశాలు రావడంతో పాటు మీకు ధనం కూడా వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. ఎవరైనా కొత్తగా ఆ రంగంలోకి వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు తక్షణమే ఆ ప్రయత్నాలు చేసుకోండి, సక్సెస్ అవుతారు. తరువాత మీకు చెప్పదగిన మంత్రము అంటే మీరు పూజించాల్సిన గ్రహము బుధ గ్రహము, దానికి సంబంధించినటువంటి మంత్రము ఓం బుధాయ నమః. దీన్ని 21 సార్లు తప్పనిసరిగా పఠించుకోండి. మీకు పరిహారంగా చెప్పదగినది ఏంటంటే తులసి అమ్మవారిని పూజ చేసుకోవటం కానీ, తులసి మొక్కను నాటడం కానీ మీ పరిసర ప్రాంతాల్లో కానీ మీ ఇంట్లో కుండీలో కానీ నాటినట్టయితే కనుక కొంత బుధ అనుగ్రహంతో ముందుకెళ్లే అవకాశం కనబడుతోంది. ఈ పరిహారం చాలా చిన్నదే కదా, తప్పనిసరిగా చేసుకోండి. అయితే దానంగా ఏమి ఇవ్వాలి అంటే ఆకుపచ్చ వస్తువులు కానీ లేదా ఆకుపచ్చ ధాన్యాన్ని కానీ దానంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులను కనుక చూసినట్టయితే సాంకేతిక పరంగా అంటే టెక్నికల్గా, టెక్నాలజీగా ఆ వైపు మీకు ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది. దాని మీద అంటే ఆ దిశ డైరెక్షన్ మార్చుకోకండి, అటువైపే వెళ్ళినట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఇబ్బందులు ఉద్యోగస్తులకు ఈ సమయంలో లేవు. అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, ప్యాకేజీ పెరుగుతుంది. మీ యొక్క పనితనం వల్ల కానీ మీ యొక్క మాట వల్ల కానీ మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసలకు గురి చేస్తారు. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక సోషల్ మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక నిద్రలేమి సమస్య కనబడుతోంది. మానసిక అలసటతో పాటు కొన్ని కొన్ని చిన్న చిన్న రుగ్మతలు వాతావరణ పరంగా వచ్చేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక పెద్దలను అర్థం చేసుకోవాలి. మీ భాగస్వామితో జాగ్రత్తగా మెసిలే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దీనితో పాటు గతంలో విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, లేదా అంటే గతంలో దూరమైన భార్యాభర్తలు కావచ్చు, తిరిగి కలుసుకునే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క మాటల వాక్చాతుర్యంతో ఆకర్షణను కలిగింపజేసుకుంటారు. కానీ కొంతమందికి విమర్శలు కూడా ఎదురవుతాయి. మీరు మాట్లాడే మాట మంచిదైనప్పుడు విమర్శను కూడా మీరు ఆహ్వానించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే పరిహారాలు పచ్చగడ్డిని పశువులకు గాని లేదా ఆవులకు గాని తినిపించే ప్రయత్నం చేసినట్టయితే జాతక సంబంధ దోషాలు పోయే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బుధాయ నమః. దీన్ని 11 సార్లు తప్పనిసరిగా చదువుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులను కనుక చూసినట్టయితే సాంకేతిక పరంగా అంటే టెక్నికల్ గా, టెక్నాలజీగా ఆ వైపు మీకు ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది. దాని మీద అంటే ఆ దిశ డైరెక్షన్ మార్చుకోకండి, అటువైపే వెళ్ళినట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఇబ్బందులు ఉద్యోగస్తులకి ఈ సమయంలో లేవు. అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, ప్యాకేజీ పెరుగుతుంది. మీ యొక్క పనితనం వల్ల కానీ, మీ యొక్క మాట వల్ల కానీ మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసలకు గురి చేస్తారు. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక సోషల్ మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక నిద్రలేమి సమస్య కనబడుతోంది. మానసిక అలసటతో పాటు కొన్ని కొన్ని చిన్న చిన్న రుగ్మతలు వాతావరణ పరంగా వచ్చేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక పెద్దలను అర్థం చేసుకోవాలి. మీ భాగస్వామితో జాగ్రత్తగా మెసిలే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దీనితో పాటు గతంలో విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, లేదా అంటే గతంలో దూరమైన భార్యాభర్తలు కావచ్చు, తిరిగి కలుసుకునే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క మాటల వాక్చాతుర్యంతో ఆకర్షణను కలిగింపజేసుకుంటారు. కానీ కొంతమందికి విమర్శలు కూడా ఎదురవుతాయి. మీరు మాట్లాడే మాట మంచిదైనప్పుడు విమర్శను కూడా మీరు ఆహ్వానించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే పరిహారాలు పచ్చగడ్డిని పశువులకు గాని లేదా ఆవులకు గాని తినిపించే ప్రయత్నం చేసినట్టయితే జాతక సంబంధ దోషాలు పోయే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బుధాయ నమః. దీన్ని 11 సార్లు తప్పనిసరిగా చదువుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు.